హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ. కర్నూలు జిల్లా ఆలూరు మండలం అరికెర గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ఫీల్డ్ అసిస్టెంట్ పదవి విషయంలో నెలకొన్న వివాదాలు దారుణ హత్యకు దారితీశాయి. స్థానికుల కథనం ప్రకారం కొన్ని రోజులుగా ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం కోసం గ్రామస్తులు మధ్య తీవ్ర వివాదాలు చోటు చేసుకున్నాయి. చివరికి ఈ వివాదం తీవ్ర స్థాయికి చేరుకొని ఫీల్డ్ అసిస్టెంట్ హత్యకు కారణమైందని అరికేరికి గ్రామానికి చెందిన కురువ బండారి ఈరన్న ఉపాధి పనులు చేయించేందుకు వెళుతుండగా కాపు కాచి ప్రత్యర్థులు వేట కొడవలతో హతమార్చి అక్కడి నుంచి వెళ్లిపోయారని, గుర్తు తెలియని వ్యక్తులు ఆయనపై హత్యకు పదునైన ఆయుధాలు ఉపయోగించినట్లు పోలీసు ప్రాథమిక విచారణలో గుర్తించారు. ఈ హత్యతో గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామస్తులు ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని సందర్శించి కేసు నమోదు చేశారు. హత్యకు సంబంధించిన నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ వెల్లడించారు.
ఉంది కదా, వాళ్ళు ఎందుకు తీసేయలేదు? ఇదొకటి అడుగుతాను. వాళ్ళతో అధికారం పెట్టుకొని, ఆ వాళ్ళతో అంతా పెట్టుకొని ఇంతవరకు గవర్నమెంట్ దేనికి తండ్రి మీరు ఏం చేస్తారు అంటే చెప్పడము, ఇక్కడ నరకడము, మనం లోపల ఉండడము. మీరు చేసేసేయండి, నన్ను చూసుకుంటాను లెక్కలో ఉండరు మీరు.
ఈ హత్యను టీడీపీ వాళ్ళు ప్రోత్సహించినారు.
వాళ్ళు తప్ప ఎవరు చేసలేరు సార్, వాళ్ళు తప్ప ఎవరు చేయలేరు.
ఇది ఫీల్డ్ అసిస్టెంట్ కోసం పంచాయతీ జరుగుతుంది.
జరిగావు సార్, నా దగ్గర జరిగేవా.
ఎన్ని రోజుల నుంచి జరుగుతున్న పంచాయతీ?
నెలన్నర నుంచి 2 నెలల నుంచి జరిగావు సార్. ఇడిచి పెడతాము ఇడిచి పెడతాము తప్ప వద్దులే అని చెప్పంటుంటాం.
ఏమైనా ఫోన్ చేసి బెదిరించినారా?
బెదిరించారు సార్.
పంచాయతీకి ఎవరు వచ్చినారు పెద్ద?
పంచాయతీకి గాది వచ్చారు సార్ నాతో.
ఇప్పుడు ఎవరు చంపినారని అనుమానిస్తున్నారు?
వాళ్ళు తప్ప ఎవరు చంపారు సార్.
ఎవరు వాళ్ళంటే?
గాది, డబ్బులు గాది.
పంచాయతీకి వచ్చింది కాదు వాళ్ళ. ఏ ఊరు అయినా ఆయన?
మనూరు ఆయనే.
అరికెర గ్రామమా?
అరికెర గ్రామం. ఇంకా అంతకు తప్ప ఏం లేదు, వాళ్ళు తప్ప ఎవరేం లేరు. ఇంకా మల్లయ్య.
ఏం పేరు నీ పేరు?
మొదలు ఏం లేదు సార్, దీని గురించే జరిగింది అది.